నీవేనా అన్నయ్య? అన్నా నీవేనా? రైతా వ్యాపారమా? వ్యాపారమేనా? ఎక్కడా మీ ఎక్కడా? అదే కదా దాసరిగూడమా?
దాసరిగూడెం.
ఏం రేటు మీద ఉన్నాయి? 1.75.
ఒకదాని కాదు,
ఎంత అడుగుతారా అన్న?
ఒకదాని 75 అడుగుతుంది.
జత మీద నువ్వు ఎంత చెప్పు?
జత మీద అడుగుతాడు, ఒకదాని 75 అడుగుతుంది.
ఒకదాని 75 అడుగుతారు. జత మీద అయితే ఎంత కడుతారు?
జత మీద అడగ
అడగలే. ఎంతకైతే తీసి పెడతా మరి జత?
సవాల్ 1.60, 1.60 లక్షలు.
1.60.
అయ్యా 1,23,000 పట్టుకుంటావా? బేరం తెలుపకు. అరకాయ పైన 1,20,000కి 10,000 తక్కువ 1,10,000 నేనే కొంటాం మళ్ళా.
లక్ష లోపలైనా.
ఇక్కడ కొనేటాయనకు అమ్మేటాయనకు బేరం అయితే నడుస్తుంది ఫ్రెండ్స్.
తప్పదు మళ్ళా వారం. 1,20,000కి ఇవ్వాలంటే 1,20,000 ఓడిస్తాడు.
ఆవు
అయింది.
ఎంత అడుగుతారా?
1,15,000 అడుగుతారు.
1,10,000. నువ్వు ఎంతకున్నావు మరి?
25కి అయితే ఇస్తాను.
1,25,000కి అయితే ఇస్తావు. పని గ్యారంటీనా?
పని కట్టుకు రెండు పక్కలు కట్టుకున్నాక డబ్బులు.
నీ నెంబర్ చెప్పు.
938 144 5681.
938 144 5681.
ఇంకా 3 జతలు ఉన్నాయి చూడు.
నీవేనా అన్నయ్య?
మాయన్న చిన్న పాఠశాల అడవురు మొన్న రైతే అన్న.
ఎక్కడా? చిన్న పరిశాలనా? రైతా వ్యాపారమా? అయితేనా? ఎన్నెన్ని పళ్ళతోటి ఉన్నాయి?
ఆన్లైన్ పనులు
నాలుగు నాలుగా. ఎంత రేటు మీద ఉన్నాయి?
1,25,000
1,25,000. ఏమన్నా అడిగిర్రా?
అడిగిరు.
ఎంతకైతే ఇస్తావు మరి?
ఇక 1,20,000 కాడికి
1,20,000. పని గ్యారంటీగా?
గ్యారెంటీ అన్న. పచ్చన్న గుంటగా కట్టుకో, నువ్వు నార్మల్ దున్నుకో.
ఈ నెంబర్ చెప్తావా?
9949 633 855.
9949 633 855.
1.35 అడిగితే సొమ్ములు మంచి సొమ్ములు చూశాను.
దీనికి బేరం అవుతుంది ఫ్రెండ్స్.
రెండు పక్కలు కట్టుపో, ఏ పక్క కడతావు కట్టు, బండి నాగాలి కట్టుకున్నాక డబ్బులు దా.
ఎంత కడుగుతారా ఓ నవీను? ఎంత కడుగుతారు?
1,25,000 అంట.
1,25,000. నువ్వు ఎంత కొన్నావు మరా?
నేను 65 చెప్పినా 55కి ఇస్తాను.
1,65,000 చెప్తే 1,50,000కి ఇస్తావు.
25 కావు అని అడుగు సాపు అడుగు. ఎంత కొట్టు?
చెప్తేగానే 25 అన్నట్టుగా.
50 ఇస్తావా? 50 ఎంత ఇస్తావు?
25 ఇస్తా.
ఎన్నిసార్లు చెప్తావు పాడిందే పాట వీడికి?
ఏ రేట్ పడు కదా. 28 తీసుకుంటా.
కాదు కాదు, 36,000 38,000 ఓ ఇప్పటిదాకా వాళ్ళు అడుగుతురు.
28.
పండ్లు చూద్దా.
నీవే నాన్న పెద్ద మనిషి? రైతా వ్యాపారమా?
రైతు రైతు
రైతా. ఎక్కడ మనది?
అటమూరు
కటంగూరా. పని గ్యారంటీనా?
పని చాలంటే
ఎన్ని జతలు వేసుకొచ్చినావు? బేరమా? బేరం చేస్తావా? ఏం రేటు మీద ఉన్నాయి ఈ జత?
జత 1.30, అతను 1.40.
ఇది ఒకటి మీ మీద ఉంది. ఇది ఈ జత
1.40, 1,40,000.
1,40,000. అవి కూడా పని గ్యారంటీనా?
అవి కూడా పని గ్యారంటీ. రెండు కూడా లెక్క చేయవు.
ఎంత కడుగుతారు ఈ జత?
1.20 కడుతురు దా,
1.20. ఈ జత 1.25.
1.20 కడుతురు.
ఎంత కాదు ఇస్తావు ఈ జత?
1.40 జత 1.30.
1.30. ఈ నెంబర్ చెప్తావా?
నెంబరు తెలుసు 10 రోజులు.
నెంబర్ లేదు.
రోడ్లే.
సరే. నువ్వేనా శ్రావణ్? ఎప్పుడు ఎన్ని పడుతున్నావు? బేరం కూడా చెప్తున్నావు ఎట్లా? ఏం రేటు మీద ఉన్నాయి?
1,40,000.
1,40,000. పని గ్యారంటీనా? ఇసుక బండి గిట్ట వెళ్తా? నిమ్మదా నా పసులు పొడుచుడు తన్నుడు ఏమైనా ఉన్నాయా? ఏం లేవు. ఏం రేటు మీద ఉన్నాయి?
1,40,000.
1,40,000. ఎంత అడుగుతురా?
1,25,000 అడుగుతురు.
1,25,000. నువ్వెంతకి ఇద్దాం అనుకుంటున్నావు?
30కి
1,30,000. ఈ నెంబర్ చెప్తావా?
91 820 36 306.
91 820 36 306. ఎన్ని జతలు వేసుకొచ్చినా అన్న?
మూడు జతలు వేస్తుంది.
3 జతలా?
9 ఎట్లు వేసుకో మొత్తం ఇప్పుడు వస్తున్నాయి.
ఈ అన్న బేరం చేస్తాడు.
ఇప్పుడైతే మూడు జతలు ఉన్నాయి.
ఏం రేటు మీద ఉన్నాయా అన్న? ఇది పక్క జరగ, ఇది పక్క జరగ.
1,25,000
1,25,000. పని గ్యారంటీనా?
పని గ్యారంటీ, ఎవరికైనా పని గ్యారంటీ. ఈ మూడు జతలు మన ఉసుక బండి పోతాయి, అన్ని పనులు పోతాయి.
ఇసుక బండికి అన్ని
మూడు జతలు మన ఏ పనైనా గ్యారంటీ.
ఏ పనికైనా వెళ్తాయి. ఎంత కడుగుతారు మరి?
ఈ 1,10,000 అడుగుతారు, అవి 1,20,000 అడుగుతారు, అవి 23 అడుగుతారు.
1,10,000. ఎంతగా తీస్తా?
ఈ లాస్ట్ 18కి ఇస్తా.
1,18,000కి ఇస్తావు. ఈ నెంబర్ చెప్పన్నా?
9848841975.
9848841975. ఈ అన్న సార్సాపూర్, మోత్కూర్ మండల్ సార్సాపూర్. కావాల్సిన వాళ్ళు ఈ నెంబర్ ఫోన్ చేయండి.
ఇదేనా తమ్ముడి పోనీ? ఎంత రేటు మీద ఉన్నాయన్నా? ఎంత రేటు మీద ఉన్నాయి? 1,60,000. పని గ్యారంటీనా? ఇసుక బండికి ఏది కట్టినా వెళ్తా? ఈ నెంబర్ చెప్పు. ఈ నెంబర్ చెప్పనా?
నంబర్ చెప్పే నర్సనా.
9908295976. కొన్నావా అన్న ఇటునే? కొన్నావా? రైతేనా? ఏం రేటు కొన్నావు?
150.
1,50,000 కొన్నావు.
ముందు చెప్తే నేను తీసుకోకపోతుంది కదా నీకు. యూట్యూబ్లో పెట్టాడు ఇప్పుడు నా
ఎట్లా 1,50,000 సేల్ అయిపోయినాయంట.
యూట్యూబ్.
కొన్నాడు రైతు. మోతాదు ఉన్నాయి ఫ్రెండ్స్. ఎవరా? ఎవరు? ఉస్మాన్పల్లి. రైతా వ్యాపారమా? రైతేనా? ఏం రేటు మీద ఉన్నాయి? 1,10,000. చిన్న సైజులో ఉన్నా అంత రేటు చెప్తున్నానా? బలంగా ఉన్నాయని చెప్తున్నా. మొగ్గ అయితే పోయినాయిగా. ఎంత అడుగుతారు? ఎంత అడుగుతారు? లక్షకు అడుగుతారా? నెంబర్ చెప్తా, కావాల్సిన ఉంటే ఫోన్ చేస్తారు. చెప్పాను, ఈ నెంబర్ చెప్పే. చెప్పా.
9010 35.
9010354090.